హలో అందరికీ. మా ఆయన వాళ్ళ పొలము కౌలకిచ్చినారు. అక్కడ మరి ఏమైందో తెలీదు. వాంటెడ్గా ఎవరన్నా చేసినారో మరి బై మిస్టేక్ ఏమైనా జరిగిందా తెలియదు, కానీ ఒక నాలుగు ఎకరాల మొక్కజొన్న పంట అంతా కాలిపోయింది. మా ఇంట్లో వాళ్ళందరూ వెళ్ళారు. నేను ఇంకా పిల్లలు మాత్రం వెళ్ళలేదు. పిల్లలు ఈ ఎండకి ఇబ్బంది పడతారని మమ్మల్ని పిలుచుకోబోలేదు. మా ఆయన నా కోసమని వీడియో తీశారు. నేను మీ అందరికీ చూపించవచ్చు కదా అని నేను వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇది నాకు అవి ఎక్కడ ఏమున్నానే నాకు తెలీదు. మా ఆయననే మోస్ట్గా చెప్తుంటారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ వీడియో చూస్తుంటే నాకైతే చాలా బాధ అనిపించింది. ఒక రైతు ఎంతో గ్రౌండ్ వర్క్ చేసింటారు. భూమిని దున్నటము, విత్తనం నాటడము, ఆ పంట చేతికి వచ్చే వరకు ఏం జరుగుతుందో అనే భయమే ఉంటుంది. ఇదంతా చూసాక ఇంకా క్లియర్గా అర్థమైంది నాకు రైతు అనేవాడు చాలా గొప్పవాడని.
వేడి ఇంకా తగ్గలేదు చూడండి, నేను అంటుకునేది అసలు మంట ఇంకా వేడి కొడుతుంది.
తగ్గిందా ఇప్పుడు ఎండకి సురమంటుంటుంది అంతే.
ఎండకి చూడు ఎట్టుందో, బా
ఎండకి వేడి మీద కాలిపోయిందిరా.
శగాల మట్టే కొడుతుంది ఇంకా.
మరి ఎండ.
అది
వీడియో తీసేయడం పక్కన పెట్టేస్తున్నాం అంతే.
ఆ గుట్ట ఈ గుట్ట అంతా తీసేసి గట్లకేస్తే అయిపోయింది.
ఇప్పుడు వచ్చేసి పాత పైప్ లైన్ చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి రెండించుల పైపు. పైపు మొత్తం అంతా కాలి బురద అయిపోయింది చూడండి. ఈ రెండించుల పైప్ లైన్ ఏమంటే ఫోర్స్ తట్టుకోలేక వాటర్ ఫోర్స్కి పగిలిపోతుంది. అందుకనే దీని పక్కనే ఇంకోటి లైన్ వేసాము. అది మూడించుల పైప్ లైన్. అది అదైతే వాటర్ బాగా ఫ్రీగా పోతుండేది. అదిగో చూడండి పైప్ చూడండి, అంత ముద్ద అయిపోయింది చూడండి. ఎక్కడివక్కడ తెగిపోయినాయి చూడండి పైపులు. అదిగో ఇదంతా రెండించుల పైప్ లైన్.
అది కనిపించేదే ఇక్కడ మూడించుల పైప్ లైను. ఇది కొత్తగా వేసినాము. ఇది కూడా మొత్తం కాలిపోయింది చూడండి ఒకసారి. అదిగో అదిగో అక్కడ భూమిలో కూడా కాలిపోయినాయి. ఏమంటే మనకి అక్కడ చెత్త చెదారంతో కనిపించట్లేదు. అక్కడ మొత్తం అంతా అది బావి, మామూలుగా అయితే పూర్వకాలం మా తాతలు తవ్వించిన ఇది బావి. అది ఆ బావిలో వాటర్ రావట్లేదు ఇప్పుడు, అందుకని చెప్పి బోర్ వేసినాము. ఇది మూడించుల పైప్ లైన్ చూడండి. మొత్తం అంతా పైపులంతా ఎక్కడివక్కడ కట్ అయిపోయినాయి కాలిపోయి. ఆ చుట్టుపక్కల మొత్తం చెట్లన్నీ మొత్తం అంటుకపోయి అదే మొత్తం మసిలాగా తయారైపోయినాయి చూడండి.
బూడిదైనాయి కదా.
ఏడుంది వైరు ఏడా? రైట్ రండి.
తీసేసినారు.
జీ స్టార్ట్ బా
ఈ స్టార్టర్ డబ్బా స్టార్టర్ డబ్బా ఆఫ్ చేసి ఆన్ చేసి మొత్తం వైర్ కాలినారు.
అంతా కాలినట్టు.
కట్ అయిపోయి అలా ఉన్నాయి ఇక్కడ మొత్తం మొత్తం ముక్కలు అయిపోయింది. సిల్వర్ ముక్కలు అయిపోయింది కదా, ఎండ్ అయిపోయింది మొత్తం ఎండ్ అయిపోయింది.
ఇంకేమేం కలిపినాయి జీ?
అదే మొత్తం అంతా కాలిపోయింది చూడు. ఈ నుంచి పైప్ లైన్ వేస్తుంటుంది. మొత్తం పైప్ ఈడ తగిలింది మొత్తం మొత్తం అదో
ఇదంతా పైప్ లైన్ ఉండిందా ఫస్ట్?
పైప్ లైన్ మొత్తం మొత్తం కాలిపోయింది. మొత్తం ముద్ద అయిపోయినాయి పైప్ లైన్. ఈ నుంచి మొత్తం అంటున్నాను మొత్తం ముద్ద అయిపోయింది పైప్ అంతా, ఏం పనికిరాదు.
ఈ పైపులతో ఇంకేమేం కలిపినాయి?
అదో వైర్ మొత్తం ఆడ తెగిపోయి మొత్తము ఆ బోర్ ఆ బోర్ వైరు అంతా మొత్తం కాలిపోయింది.
చేను కూడానా?
చేను మొక్కజొన్న మొత్తం లెక్కలు మొత్తం కాలిపోయింది.
అదే మొత్తం బొగ్గు అయిపోయింది చూడు. మొక్క ఇది మొత్తం నాటు
మొత్తం ఏం లేదు, మొత్తం క్లీన్గా మొత్తం
మసి బొగ్గు అయిపోయింది.
మొత్తం అయిపోయింది.
నిన్న ఉదయం పది గంటల ఇప్పటి వరకు వేడి
ఇందులో ఏమైనా పంట ఉండిందే?
మొక్కజొన్న మొక్కజొన్న ఎకరాలు మొత్తం కోసిన ఉదయం మొత్తం చూడు బొగ్గు అయిపోయింది, బొగ్గు అయిపోయినాయి, మొత్తం కాలిపోయినాయి.
మొక్కజొన్న ఉండిందే? ఏ ఎంతవరకు ఉంటుంది? ఇక్కడ చుట్టుపక్కల కూడా ఉన్నాయి ఇవన్నీ, వాళ్ళకు కూడా నష్టం జరిగిందా ఏమన్నా?
మా మా
చాలా నష్టం జరిగింది. పంట కాలిపోయింది. అలాగే బోర్ మోటార్లు, బోర్ వైరు, వంక మోటారు, వంక మోటార్ నుంచి వైరు వస్తుంది, త్రీ ఫేస్ వైరు. ఆ వైరు మళ్ళీ సింగిల్ వైరు వస్తుంది, ఆ వైరు కూడా కాలిపోయింది. చాలానే నష్టం వచ్చింది. ఇంకా దేవుని దయ వల్ల అక్కడ ఎద్దులు కానీ మనుషులు కానీ ఎవ్వరు లేరు. బై గాడ్ గ్రేస్ కాపాడినాడు దేవుడు. అక్కడ ఎద్దులు కానీ మనుషులు కానీ ఎవరైనా ఉంటే గినా చాలా నష్టం జరిగేది. ఎద్దుల ప్రాణాలు పోయేవి, మనుషుల ప్రాణాలు కూడా పోయేవి. ఎండాకాలం కాబట్టి ఎవ్వరు లేరు.
అది ఎక్కడి నుంచి వస్తుండే పైపు?
ఈ వంక నుంచే అది ఒకటి పగిలిపోతుంటే పైపులు ప్రెజర్ తట్టుకోలేక కొత్త పైపు వేసినాము.
వంక నుంచి నీళ్ళు వచ్చేటివి అవి.
అది ఇంకైతే ఆన్ చేయ బాయ్ బోర్ మోటార్ కలిపోయింది. పైపులు ఏం చేస్తారో అసలు ఆన్ వాడు కనెక్షన్ చూపిస్తాం. అది కూడా ఇందాక మీకు చూపించిన కంప్యూటర్ లైన్ ఇప్పుడు బోర్ కూడా కలిపోయింది, అది కూడా చూపిస్తా.
అంటే నాకు పిచ్చినదంతా కూడా మోటార్ లైను వంక.
వంక మోటార్ వంక నీళ్ళు ఉంటే
అది కాకుండా మోటార్ లైన్ కూడా
సపరేట్ బోర్ ఉంది. ఆ బోర్ నీళ్ళు చేసి ఇంకో లైన్
ఇది వంక లైన్ నుంచి మో పైప్ వేసినాము, మూడించుల పైపు. వంకలో నుంచి ఇక మా పొలంలోకి నీళ్ళు పారుతుంది. అదిగో అది కనిపించేదే మూడించుల పైపు. ఆ మూడించుల పైపు మొత్తం కాలిపోయింది. స్టార్టింగ్ మాత్రమే మిగిలిపోయింది. ఇది ఇక్కడంతా మొత్తము బెండ్ అయిపోయింది చూడండి. ఆ పైపు ఏమిటికి పనికిరాదు.
కాలిపోయింది. ఎంత దగ్గరికి కాలింది చూడు. కింద కేసింగ్ పైపు మొత్తం కాలిపోయిందో, పైపు కిందికి పోయింది మోటార్ జారి.
కాలిపోయింది.
అదో బెండ్ అని చూడు, ఇది స్ట్రైట్ ఉంటుంది. ఇది పైపు కిందికి వెళ్ళిపోయింది చూడు, ఇది
అది కాలిపోవడం వల్ల వెళ్ళిపోయింది.
కిందికి, ఇది హైట్ ఉంటుంది మామూలుగా కిందికి.
అదిగో ఇప్పుడు బోర్డు దగ్గరికి వెళ్తున్నాము. బోర్డు దగ్గర వైర్ ఎలా కాలిపోయిందో చూపిస్తాను మీకు.
ఆ బోర్ మోటార్ వచ్చేసి కిందికి వెళ్ళిపోయింది. ఆ వైర్ మొత్తం కాలిపోవడం వల్ల కేసింగ్ పైపు అని ఒకటి ఉంటుంది. ఆ కేసింగ్ పైప్ మీకు చూపిస్తాను. అదిగో బోర్ కొద్ది బెండ్ అని చూడండి, ఈక్వల్గా లేదు. అది ఇక్కడ కేసింగ్ పైప్ ఉంటుంది, ఇక్కడ వైర్ దగ్గర అది కిందికి వెళ్ళిపోయింది చూడండి. బాగా హైట్ హైట్ ఉంటుంది, వైర్ దాకా ఉంటుంది అది పైపు. ఆ కిందికి వెళ్ళిపోయింది కాలిపోయి, అందుకని ఈక్వల్గా లేదు. అక్కడ బెండ్ అని చూడండి ఇక్కడ పైన, అదిగో ఇక్కడ తక్కువ, ఇక్కడ తక్కువగా ఉంది, ఇక్కడ ఎత్తుగా ఉంది చూడండి. బెండ్ అయిపోయింది చూడండి. ఇక్కడ మోటార్ ఉంటుంది కింద, వైర్ అంతా కాలిపోయింది. దాంతోపాటు ఇక్కడ కేసింగ్ పైప్ అని ఉంటుంది, అది కాలిపోయింది. అదిగో వైర్ చూడండి, ఇదంతా కాలిపోయింది. ఇది మొత్తం చేంజ్ చేసేయాలి. మీటర్ వచ్చేసి వంద రూపాయలు పడుతుంది. అది మెకానిక్ పిలిపించి ఎన్ని మీటర్లు కావాలి అనేది చెప్తాడు, దాన్ని బట్టి లెక్కేసుకోవాలి మేము. మనకైతే తెలియదు కదా అది ఎన్ని మీటర్లు అని చెప్పి. ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదని నేను కోరుకుంటున్నాను.
పంట చేతికి వచ్చేంత వరకు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి ఇది.